Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. kaleshwaram ప్రాజెక్టులో దోషులు ఎవరు? ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న చర్చ అదే, బర్నింగ్ టాపిక్ ఇన్ తెలంగాణ. సరిగ్గా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు ముందు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. సరే, ఇది సామాన్య ప్రజల్లో ఎంత హాట్ టాపిక్గా మారింది ఏమిటనేది పక్కన పెడితే, మీడియాలో కావచ్చు, లేకుంటే ఇతర ఇరిగేషన్ సెక్టార్లో కానీ, కాంట్రాక్టర్లలో కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థలలో కానీ, అండ్ ప్రభుత్వ వర్గాల్లో కానీ, రాజకీయ వర్గాల్లో కానీ పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకు జరుగుతోంది అంటే, ఈ kaleshwaram project దాదాపు పరోక్షంగానే చెప్పారు. నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ చెప్పింది ఏంటంటే, ఈ ప్రాజెక్టు ఎందుకు పనికిరాదని చెప్పారు వాళ్ళు, పరోక్షంగా చెప్పారు. నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ మనం మామూలుగా ఇంగ్లీష్లో షార్ట్ ఫామ్లో ఏమంటామంటే ఎన్డిఎస్ఏ అంటాం, National Dam Security Authority. Okay, ఇది ఢిల్లీలో ఉంటుంది. సో ఈ సంస్థ ఇచ్చిన నివేదికను, ఇప్పుడు ఎన్డిఎస్ఏ నివేదిక, దీనికి సంబంధించిన ఏమంటాము, దీని శాస్త్రీయత, దీనికి సంబంధించిన ఇతర అంశాలు అవి, అంటే బీఆర్ఎస్ పార్టీ వాటిని ఎంత దారుణంగా తోసిపుచ్చుతుందంటే, KTR, BRS party working president KTR ఒక ఇంటర్వ్యూలో చాలా అవలీలగా, అంటే అలవోకగా చెప్పేశాడు ఆయన, ఇది పక్కాగా బీజేపీ వంటకం, బీజేపీ ఆఫీస్లో తయారైంది రిపోర్ట్ అని కూడా చెప్పేశాడు ఆయన. ఆయన పక్కాగా తెలుసు, కేటీఆర్కు తెలియనిది లేదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఒక వీడియోలో. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడెప్పుడు ఎన్ని డబ్బులతో మూటలతో ఢిల్లీకి వెళ్తాడనేది కూడా కేటీఆర్కి బాగా తెలుసు. కేటీఆర్కు ఆ రకమైన నెట్వర్క్ కూడా ఉంది. అట్లాగే ఇప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్టు రాగానే, NDSA National Dam Security Authority ఆ రిపోర్టు ఎక్కడ తయారైంది కూడా ఆయన చెప్పేశాడు. బీజేపీ ఆఫీస్లో తయారైందని చెప్పాడు ఆయన. బీజేపీ వంటకం అని కూడా చెప్పాడు ఆయన. చూడండి, నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక సంస్థ. ఆ సంస్థ kaleshwaram విజిట్ చేసింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన తర్వాత అక్కడ 7th black ఏదైతే కుంగిపోయి ఉందో దాన్ని మొత్తంగానే రిమూవ్ చేయాలని వాళ్ళు సిఫార్సు చేశారు. ఆ తర్వాత మొత్తం డిజైన్లలో లోపాలు ఉన్నాయి. మేడిగడ్డతో పాటు సుందిళ్ళ, అన్నారం ఈ రెండు బ్యారేజీలు కూడా ప్రమాదాలు ఉన్నాయి. కనుక ఈ మూడు బ్యారేజీలు కూడా, అంటే ఏవైతే kaleshwaram ప్రాజెక్టులు అత్యంత కీలకమైన బ్యారేజీలు అని చెబుతున్నామో, అన్నారం, సుందిళ్ళ అండ్ మేడిగడ్డ, ఈ మూడింటిని కూడా ఇప్పుడు ఉన్నట్టుగా యథాతథంగా వాటిని వాడలేమని చెప్పారండి వాళ్ళు ఎన్డిఎస్ఏ. అంటే మీరు రీడిజైన్ చేసుకోండి, మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిందే. అంటే అర్థం ఏమిటి?
ఇది అనవసరమైన ప్రాజెక్టుగానే వాళ్ళు చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పిన మాట అదే. ఇప్పుడు బ్యారేజెస్ 3 ఏవైతే కీలకమని అనుకుంటున్నామో అవి యథాతథంగా ఇప్పుడు వాటిని వినియోగించుకోలేము అంటే అర్థం ఏంటి? అసలు ఈ ప్రాజెక్టే అనవసరమని చెప్పినట్లే అవుతుంది. మరి కేసీఆర్ లాంటి గొప్ప జ్ఞాని మరి kaleshwaram ప్రాజెక్టులో ప్రతి అంగుళాన్ని కూడా ఆయన తన పర్యవేక్షణలో నిర్మించినప్పుడు ఆయనకు తెలియకుండా ఉంటుందా ఇదంతా? ఈ ప్రాజెక్టు వల్ల అసలు ఈ kaleshwaram లేకపోతే తెలంగాణలో వ్యవసాయ రంగమే లేదు అనేదాకా ఒక క్యాంపెయిన్ ఉధృతంగా జరిగిన మాట నిజం. అది 2015-16 నుంచే ప్రారంభించారు. అంటే kaleshwaram ఎప్పుడైతే పర్టికులర్గా మేడిగడ్డ దగ్గర ఆ పాయింట్ దగ్గర నుంచి ఎత్తిపోతల పథకాలను ప్రారంభించాలని అనుకున్నారో అప్పటి నుంచే ఈ క్యాంపెయిన్ కూడా మొదలైంది. kaleshwaram project పూర్తయితే మొత్తంగా అసలు తెలంగాణ సస్యశ్యామలమైపోతుంది అని చెప్పడానికి వాళ్ళు గట్టిగా ప్రయత్నించారు, ప్రచారం కూడా చేశారు. తీరా 2023 అక్టోబర్ ప్రాంతాల్లో ఎప్పుడైతే ఇది మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయిందో, ఒక బ్యారేజ్ సంబంధించిన ఒక బ్లాక్ కుంగిందో, ఆ తర్వాత ఎన్డీఎస్ఏ రంగప్రవేశం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కమిటీని వేసింది. రకరకాల రిపోర్ట్లు, అధ్యయనాలు, విజిలెన్స్ రిపోర్ట్లు అన్నీ కూడా అవి మొత్తంగా ఈ ప్రాజెక్టులో డిజైన్ల లోపాలు, నిర్మాణపరమైన లోపాలు, నాణ్యత లోపాలు ఇవన్నీ ఉన్నట్టుగా నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ కూడా చెప్పింది. అయితే ఇంకా ఇప్పుడు ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగింది, ఈ అవినీతికి ఎవరెవరు అవినీతిలో భాగం పంచుకున్నారు అనే చర్చ ఒకటి మళ్ళీ ప్రారంభమైంది. ఎందుకంటే శనివారం నాడు ఉదయమే 6 గంటల నుంచి kaleshwaram project నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన, అట్లాగే kaleshwaram కార్పొరేషన్కు ఎండీగా పనిచేసిన హరిరామ్ కుటుంబం ఆస్తులపైన, ఆయన ఇంటిపైన దాదాపు 14 చోట్ల ఏసీబీ దాడులు చేసింది, సోదాలు నిర్వహించింది. సరే, హరిరామ్ విషయం పక్కన పెడదాం, ఆయన ఒక ఉన్నతాధికారి ఏది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. అయితే ఇప్పుడు దోషి హరిరామ్ ఒక్కడేనా? దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఇప్పుడు హరిరామ్ పైన జరుగుతున్న దాడులకు, ఏసీబీ సోదాలకు ఉన్న నేపథ్యం ఏంటంటే డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్, అంటే ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నట్టు ఆరోపణలు రావడంతో ఏసీబీ సోదాలు జరిపింది. అయితే హరిరామ్ ఒక్కడే ఆదాయానికి మించిన ఆస్తులు కూడా పెట్టుకున్నాడా, లేకుంటే మరెవరికైనా ఇంకా ఎక్కువ లాభం వచ్చిందా అన్నది చర్చించాల్సిన అంశమే. సో ఇప్పుడు మరి దోషులు ఎవరు?
ఒకటేమో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ తయారు చేసి ఇస్తే ఆ రిపోర్టు చెల్లదు అని బీఆర్ఎస్ చెప్తోంది, అంటే చెత్తబుట్టలు వేయాలంటుంది. అసలు నన్ను అడిగితే ఈ విచారణ ఇది ఈ ఎన్డీఎస్ఏ ఇంకో డిఎస్ఏ అది ఇది పక్కన పెట్టి అదేదో కేసీఆర్కి అప్పచెప్పి, సార్ ఇక మీరే నిర్మించారు కాబట్టి మీరే ఒక విచారణ జరిపి మీరే ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయండి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అని చెప్తే సరిపోతుంది అనుకోండి. ఎందుకంటే కేసీఆర్కున్న నాలెడ్జ్, కేసీఆర్కున్న పరిజ్ఞానం ఎన్డీఎస్ఏకు ఉండే అవకాశం లేదు, లేదా మరొక సంస్థకు ఉండే అవకాశం లేదు. కనుక ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినా మరొక రిపోర్ట్ ఇచ్చినా ఆ రిపోర్టును ఏదో వాళ్ళు లెక్క చేస్తారని కానీ, ఆ రిపోర్టుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టుగా అరే రే ఈ రిపోర్ట్లో ఇట్లా ఉంది కనుక మనం సిగ్గుపడదామనో అని చెప్పాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నాడు. ఈ రిపోర్టు బేస్ చేసుకొని నిజానికి రిపోర్టుల అంశాలను బట్టి కేసీఆర్ సిగ్గుపడాలన్నాడు ఆయన. కానీ వాళ్ళు సిగ్గుపడతారని నేనైతే అనుకోవడం లేదు. సో ఓవరాల్గా ఇప్పుడు kaleshwaram project లో దోషులు ఎవరన్నది మాత్రం చాలా పెద్ద ఎత్తున.